దీని పేరు ఎద్దుమిన చేప అంటారు దీన్ని.
Hi friends, welcome to M G vlogvideos. Friends, మేమైతే ఇప్పుడైతే ఉప్పుకాయకైతే అది కూడా నైట్ పూట చూస్తున్నారు కదా, నైట్ ఏ విధంగా ఉన్నదో. ఇప్పుడైతే ఈశ్వరాలతో అయితే ఏటాడేదానికైతే వచ్చున్నాము. మరి మొయ్యి బుడలు పడతాయో కోలాసలు పడతాయి అయితే చూసేద్దామా? చూసే ముందైతే మీరైతే ఒక లైక్ వేసుకోండి, కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అటైతే వీడియోలోకి వెళ్దాం. ఈ వాళ్ళతో అయితే మేమైతే ఏటాడబోతున్నాం, అది కూడా నైట్ పూట. వాళ్ళైతే చూడండి, ఇప్పుడైతే వాటైతే వేసేది అనుకున్నాము, ఇదే ఫస్ట్ ఆటో. ఇప్పుడైతే వాటేస్తున్నాడు. ఇప్పుడైతే వాటైతే వేసినాము, ఇదే ఫస్ట్ వాటైతే. దగ్గరికి అయితే పోదాము. వాటిని అయితే లాగేస్తున్నాడు. ఫస్ట్ what మనకైతే సరైనది అయితే పడింది, చూసారు కదా. వావ్, సరైన ఆట అయితే ఫస్ట్ ఆట అయితే మనకైతే సక్సెస్ సక్సెస్ అయిపోయింది. సరైన కోలసి, పెద్ద కోలసి తీసుకో. ఫస్ట్ what friends. ఎంత పెద్ద కోలస్ అయితే పడింది చూడండి. ఏ మాత్రం దొరుకుతుంది దొరబాబా?
ఉంటుంది ఒక కాలు కిలో.
కాలు కిలో దాకా ఉంటుందా? ఓకే. ఎంత పెద్ద ముక్కు చూసారు కదా, పెద్ద ముక్కు అయితే చూడండి, సరైన ముక్కుతో అయితే ఉన్నది. ఇది పెద్ద కోలాసులు అంటారు వీటిని. వేసుకో చిక్కం లెక్క పెద్ద కోలాసులు అంటారు. మళ్ళీ ఏదో రొయ్యి పీసు కూడా పడినట్టుగా ఉండదు. రొయ్యి పీసులు అన్నీ పడుతున్నాయి. ఇదైతే చిన్న కోలాస్ అంటారు దాన్ని, బొడ్డు కోలాస్ అంటారు.
రొయ్య.
రొయ్య. ఓకే. ఏం రొయ్య దీన్ని?
ఇది కట్రి.
కట్టి రొయ్య అంటారు అంట దీన్ని. వేసుకో వేసుకో. బొడ్డు కోలాసులు, ఇది బొడ్డు కోలాస్ అంటారు. చూసారు కదా, బొడ్డు కోలాస్ అంటారు దీన్ని. ఓకే. రకరకాలుగా పడుతుంటాయి ఉప్పుకాయలు అయితే, రకరకాల చేపలు అయితే పడుతూ ఉంటాయి. చూసారా ఎట్ట నిలబడిందో చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఎట్ట మెరుస్తున్నదో, భయంకరంగా మెరుస్తుంది అయితే. ఎట్ట నిలబడిందో చూసారు కదా చేతి మీద. <laughs> వదిలేస్తాము, ఇట్లా వదిలేస్తాము, అవి ఎత్తుకోము. ఎక్కువ ఇవి కూడా వస్తున్నాయి. నేలలు అయితే చూడండి, బుడ్డ కోలాసులు ఇంకా ఉన్నాయి కదా, బుడ్డ కోలాసులు ఇవి. మేమైతే ఇప్పుడైతే బుడ్డ కోలాసులు అయితే ఎత్తుకుంటున్నాము. ఈ వాటిలో అయితే మాకు ఫస్ట్ వాట అయితే బాగానే జరిగింది, మంచి మంచిగా అయితే జరిగింది. ఆట అయితే బాగానే అయితే జరిగింది. ఒకటి పెద్ద కోలాసులు, మిగతావన్నీ బుడ్డ కోలాసులు అయితే పడుతున్నాయి. ముళ్ళ మెత్తాడు అంటారు దీన్ని. ఇవన్నీ ముళ్ళ మెత్తాళ్ళు. ఇవి అయితే బొడ్డు కోలాసులు. ఇవన్నీ బొడ్డు కోలాసులు అయితే మాకైతే ఇప్పుడైతే మంచి ఆట అయితే జరుగుతుంది. బొడ్డు కోలాసులు చూసారు కదా, గొల్లలు గొల్లలు కనబడుతున్నాయి. ఇవే ముళ్ళ మెత్తాళ్ళు, కోలాసులు అన్నీ మాకైతే ఈ వాటిలో అయితే పడ్డాయి. వాటైతే బాగానే పడుతున్నాయి చేపలు అయితే. తీసేసుకో. ఇంకొక వాట అయితే చేతి లాగుతున్నాము. ఇంకొక వాట అయితే లాగుతుంది, ఎంతో లాగుతుంది అంటున్నాడు. ఏందయ్యే ఒకసారి ఫ్రెండ్స్, ఏందంటారు దీన్ని, వాలుగా. ఈ ఉప్పు నీటిలో కాడైతే వాలుగైతే చూడండి, ఉప్పు నీటిలో అయితే వాలుగైతే వచ్చేసింది. జిలేబులు అవన్నీ వస్తున్నాయి. కోలాసులు అయితే వాటంగానే వస్తున్నాయి. ఇది అందరూ చూడు ముక్కు వేసుకుని వచ్చేస్తుంది. తీసుకోదాన్ని. వాళ్ళకైతే వచ్చింది కదా, వేసుకునేద్దాం వాళ్ళకి కూడా. కోలాసులు అయితే చూడండి ఏం పడుతుందో చూడండి, చూసారు కదా. వాళ్ళు అయితే చిన్న చెరుగుడు ఆడుతున్నాయి అయితే చేపలు అయితే. ఈ వాటిలో అయితే చూసారా, తాటి తాటి పీస్ కూడా వచ్చేస్తున్నది ఫ్రెండ్స్. తాటి పీసే కదా ఇదే, సరే మితమైన తాటి పీసులు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. తాటి పీసులు, చేపలు అన్నీ వస్తున్నాయి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇసురాల కంటే ప్రతి ఒక్క జాతి అయితే వచ్చేస్తుంది. ఏదైతే నిలబెట్టదో ఇసురాల గురించి అయితే తెలిసిన వాళ్ళైతే మాకైతే కామెంట్లో పెట్టండి. అయితే చూడండి, కండ్లు అయితే ఎర్రగా మెరుస్తున్నాయి కదా.
తాటి పీస్ అయితే ఏం పడుతున్నదో చూడండి. తాటి పీసులు కూడా వచ్చేసినాయి, కోలాసులు కూడా అయితే తాటి పీసులు కూడా వచ్చేసినాయి. ఇప్పుడైతే మూడో వాటికైతే ఏ ఇంగ ఇంగైతే మళ్ళీ ఇంకొకటి అయితే వచ్చింది. చూసారా, వస్తా ఉన్నాయి మూడు ఒక ఐదు ఆరు ఆటలు వేస్తే ఇప్పటికైతే బయటపడ్డది మాకైతే. తీసుకో, ఇలాంటివి రావాల్సిందనేసి మేమైతే ఈ ఆటకైతే వచ్చున్నాము. చూడండి ఎంత పొడుగు ఉండదో. వేసుకో. మొత్తం జిలేబులు అయితే కూడా అయితే ఎప్పుడో వస్తున్నాయి. మొత్తం బుడ్డ కోలసులు అయితే తీసేసుకుంటున్నాము. చూడండి ఏ విధంగా తీసుకుంటున్నాడో, ఈ విధంగా అయితే తీసుకోవాలి. ప్రతి ఒక్కటైతే వచ్చేస్తుంది మనకైతే. ఇసురాలన్నాక మొత్తం అయితే అన్ని సైజులు అయితే ఏర్పించేస్తుంది. దీని పేరు ఎద్దుమైన చేప అంటారు దీన్ని. చూడండి ఏ విధంగా ముందుతో చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా నిలబడిపోయిందో. ఆల్రెడీ ఇది బతికే ఉన్నది. ఇది చూడండి, నోరు చూడండి ఏ విధంగా ఉంటుందో. చూస్తున్నారు కదా ఏ విధంగా నిలబడిపోయిందో. దీన్ని ఎద్దుమైన చేప అంటారు దీన్ని. మాకైతే పెద్ద కోలాసులు కూడా అయితే అయితే పడిపోతున్నాయి. పెద్ద కోలాసులు కూడా అయితే చూడండి ఏ విధంగా నిలబడుకునేస్తుందో. చూస్తున్నారు కదా, నోరు చూడండి, దాని నోరు ఏ విధంగా ఉంటుందో. నోరు అయితే చూడండి ఎట్లా ఆడిస్తుందో. చూసారు కదా ఏ విధంగా ఆడిస్తుందో. దీన్ని ఎద్దుమైన చేపలు అంటారు. ఇది చూసే కాడికి ఎట్టున్నది చూడండి. ఇయే ఇట్లా ఈ ఈ ముండ్లతో అయితే నిలబడుతుంది అది. చూడండి దాని కళ్ళు చూడ ఏ విధంగా ఉన్నాయి, ముండ్లు కూడా చూడండి. కానీ ఈ చేప అయితే ఇక్కడ బలగడగా ఉన్నది. ఈ చేప అయితే దీన్ని ఎద్దుమైన అంటారు. చూసారు కదా, పంగాల కర్ర మాదిరిగా ఉన్నాయి కదా, ఏ విధంగా నిలబడిపోతుందో చూడండి. చూసారు కదా, మనం ఏ విధంగా నిలబెడితే ఆ విధంగా నిలబడిపోతుంది కదా. చూడండి ఏ విధంగా పడుతుంది, పాము మాదిరిగా పాము మాదిరి పడుతున్నారు. చూస్తున్నారు కదా ఏ విధంగా పడుతుందో. సరైన ముక్కు కోలసలు అయితే దీంతో కనబడుతుందంటే చుక్కలు కనబడాల్సిందే మనకి. ఎట్ట పట్టుకుంటుందో చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా పట్టుకుంటుందో.
చాకి పీసులు అయ్యా
వాలగల
రూపీసులు అయితే పక్క ముడ్డమ్మ గీతుంది.
నెత్తురు వచ్చింది. నెత్తురు రాక ఏమొస్తుంది? చూసెత్తుకోమోయి చేపలు దాంట్లో ఇట్లు ఇడగానే ఉంటే
ఏ ఏ
అప్పుడు జిలేబులు కూడా పెద్ద పెద్ద ఎత్తుకో.
దీనికి చేస్తా బుట్టకా
ఉండు, అవి కాదు ఈ పక్క వేయాలి ముందు. నేను బోడవాళ్ళకి లేవా?
మూల ఒకటి అది చిక్కాలు వేసి కట్టి పెట్టేసి ఇయ్యడు వస్తాయి కానీ అయ్యా.
పట్టు పట్టు.
చూసారా ఫ్రెండ్స్, ఫస్ట్ వాటిలోనే చెప్పాను కదా ఇందాకలా ఎంత పెద్ద కోలసలు అయితే మాకైతే ఈరోజు అయితే మంచిగా అయితే ఏట అయితే జరిగింది. చూడండి ఎంత పెద్దవో, పెద్ద కోలసలు అయితే పట్టాము ఈ రోజైతే. ఇదైతే చూడండి పెద్ద కోలసి. ఈరోజైతే మాకైతే ఏట అయితే బాగా జరిగింది. Friends, M G B vlog videos subscribe చేసుకోండి ఫ్రెండ్స్.